ఈ జిల్లా నష్టమేదానికి కారణం కరోనా కంటే దరిద్రం జీరోనా జగన్ పేరు సింపుల్గా జీరోనా ప్రతి దాంట్లో భూ కబ్జాలు తనకు కావాల్సిన మనుషులకు టెండర్లు ఇవ్వడం వాళ్ళు పూర్తి చేయరు సాక్షి వచ్చిందే ఇక్కడ ఇది వాళ్ళకి టెంకాయ కొడాలి ఇది వాళ్ళు వస్తే ఎవరో సాక్షి అయినా ఇది వాళ్ళకి టెంగా కొడతారు ఒక్క రోజు కూడా రారు ఇది నమస్కారం ఉంటే దగ్గర వచ్చే కాలం ఇష్టం వచ్చేట్లా కడప టౌన్లో స్కూళ్ళు గ్రౌండ్లో వాళ్ళే వాటర్ ట్యాంకులు పెట్టుకోవడం ఇష్టం వచ్చేట్టు ఇప్పుడే ఆమె గౌరవ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఇష్టం వచ్చేట్టు చేశారు దేవుడి గడప రోడ్డు పూర్తి సైడ్ మేయర్ కూడికా ఏంది ఇది ఎక్కడికి పోతుంది బిల్లు ఇవ్వలే దేవుడు ఇలా బిల్లు ఆ గవర్నమెంట్ ఇవ్వలే మన మేయర్ కొడుకు ఆయన మళ్ళా జిల్లా ప్రెసిడెంట్ వాళ్ళే కదా ఎవరియాల ఇది డిఆర్సీ బీడింగ్లో రైట్ చేసిన ప్రధాన క్వశ్చన్ ఇటువంటి క్యారెక్టర్ రోళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు ఏ స్టార్ట్ అయింది జయసా పోయినాడు నాడు ఏ టూ పోతా పోతా ఉరికేం పొడు అన్ను రాకపోతాడు ఏ వన్ అన్నను అరవై ఏ టూతో పాటు ఏ వన్ ఆయన ఆయన తప్పించుకుంటాడు ఎందుకంటే ఏదో ఆ రోజు ఇబ్బందుల్లోనే నేను చేసిన అంటాడు ఆయన గ్రావిటీ తగ్గుతుంది పెద్దన్న దొరుకుతాడు ఇది రాసుకోండి మెయిన్గా ఏడు నెలల పరిపాలనలో అభివృద్ధి పరుగులు పెట్టించేదానికే మా జిల్లా ఇన్చార్జ్ మంత్రి బీసీ వెల్ఫేర్ మంత్రి శ్రీమతి సవిత గారు వచ్చారు గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు భూ ఆక్రమణలు భూ కబ్జాలు దీంట్ల మీద పూర్తిస్థాయి టాస్క్ ఫోర్స్ చేసి విచారం చేయాలని చెప్పి కూడా గౌరవ మంత్రి గారు కోరారు ఎట్టి పరిస్థితుల్లో గత ప్రభుత్వం చేసిన అక్రమాల మీద రాజీపడే ప్రసక్తి ప్రసక్తే ఉండదు జగన్ అండ్ కో ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలు అన్నీ బయటపెట్టి ఎంత పెద్దవాళ్ళు ఉన్నా ఉన్నా కూడా చర్యలు తప్పవు అభివృద్ధి పరుగులు పెడతా ఉంది పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి సంపద సృష్టికి అవకాశాలు పెరుగుతున్నాయి ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికల్లో హామీ ఇచ్చామో అవి తొందరలో ఒక్కొక్కటి కూడా అమలు నోచుకుండే పరిస్థితి వస్తూ ఉంది సంపద సృష్టి మీద ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టడం ఒక పెద్ద శుభ పరిణామం అదేవిధంగా పెట్టుబడిదారులందరూ కూడా ఆకర్షితులై రాష్ట్రానికి వస్తున్నారు